ఈ వెయిట్ ప్రోగ్రెషన్ ఎలా ఉంటుందండి? ఫస్ట్ కొంచెం తొందరగా తగ్గి తర్వాత slow down అవ్వడం.
first ఎప్పుడే కొంచెం తొందరగానే తగ్గుతాయి. ఎందుకంటే వాటర్ ఎక్కడెక్కడ మనకు ఉంటుందో ఫస్ట్ వాటర్ వెయిట్ అనేది తగ్గిపోతుంది. దాని తర్వాతనే మనకి ఛాలెంజ్ అవుతుంది అన్నమాట. సో అప్పుడు మన మెషిన్స్ వచ్చి డెఫినెట్గా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఇవన్నీ కూడా they are approved by the authorities and FDA, US FDA approved.
FDA. US FDA approved ఇది ఉంటుంది. ఈవెన్ యూరోపియన్ మెషినరీస్ కొంచెం ఇటాలీ, ఫ్రమ్ ఇటాలీ నుంచి కొంచెం మెషినరీస్ వచ్చి ఉంటాయి. కొరియన్ మెషిన్స్ కొంచెం వచ్చి ఉంటాయి. కొరియా ఇప్పుడు వచ్చి చాలా స్కిన్కి అంత స్కిన్ కేర్ అంతా భయంకరంగా ఇదిగా ఉండారు.
బో.
అదే టెక్నాలజీ వైజ్ వాళ్ళది ఎప్పుడునే బాగుంటుంది.
వాళ్ళకి అంత మంచి స్కిన్ ఎలా వస్తుందండి అసలు?
వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళ మేబీ వాళ్ళ వాతావరణం ఎన్ని ఉంటుంది. అయితే ఆ స్కిన్ తీసుకురావాలని ఇప్పుడు మన వాళ్ళు కూడా ఆశపడుతున్నారు. డెఫినెట్గా ఆ గ్లో తీసుకురావచ్చు. ఆ కలర్, ఆ ఎల్లో టోన్ తీసుకురావటం కష్టం, బట్ ఆ గ్లో, ఆ స్కిన్ రీసర్ఫేసింగ్ చేసి తీసుకురావచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొరియాకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని ఇప్పుడు మన వీకేర్లోనే ఉంది. సో అదేలాగా వరల్డ్ వైడ్ బెస్ట్ టెక్నాలజీ స్లిమ్మింగ్లో కూడా వీక్యూరాలో ఉంది. Because దీంట్లో వచ్చి ట్రీట్మెంట్ సజెషన్ గ్రూప్లో ఎవరు ఉంటారంటే డాక్టర్ రామ్ అండ్ డాక్టర్ ప్రీతి. వాళ్ళు చూస్తూనే ఉంటారు, ఏం ట్రీట్మెంట్స్ వీళ్ళకి రికమెండ్ చేసింది కరెక్టా, మెడికల్ కేసెస్ అంటే వాళ్ళకి ఏం చేయాలి. బోత్ వాళ్ళిద్దరు డాక్టర్స్ కాబట్టి దాని వాళ్ళు కరెక్ట్గా మానిటర్ చేసుకుంటూనే ఉంటారు.